ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa TV అందిస్తున్నటువంటి వైశాఖ పురాణం మూడవ రోజు అక్షయ తృతీయ మహిమ అనేటువంటి విశేషం గురించి మనందరం కూడా తెలుసుకుందాం. నిజానికి ఈ అక్షయ తృతీయ గురించి వైశాఖ పురాణంలో 28వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. కానీ మూడవ రోజునే, వైశాఖ మాసం ప్రారంభమైనటువంటి మూడవ రోజునే అక్షయ తృతీయ వస్తుంది. అందువల్ల ముందుగా ఈరోజు భాగంలో అక్షయ తృతీయ గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాము. క్షయము అంటే నాశనం అయిపోయేటువంటి, అలా తరిగిపోతూ నశించిపోయేటువంటి. అక్షయము అంటే ఎన్నటికీ నశించకుండా ఉండేటువంటిది. అందులో నశించిపోవడం అంటూ ఉండదు, ఎప్పుడూ వృద్ధి చెందుతూనే ఉంటుంది అన్నమాట. ఇటువంటి ఈ అక్షయ తృతీయ అని అంటే మూడవ రోజు, అంటే వైశాఖ మాసంలో మూడవ రోజు వస్తుంది. అసలు ఎన్నటికీ నశించకుండా ఉండేటువంటివి ఏమున్నాయి అని ఒకసారి ఆలోచించినట్లయితే మొట్టమొదటిగా శ్రీ మహావిష్ణువు గుర్తుకొస్తాడు మనకి. విశ్వం విష్ణుర్వషట్కారో అంటూ ఉంటాం. ఆయన విశ్వమంతా వ్యాపితమై ఉంటాడు, ఎప్పుడూ ఉంటాడు, ఎల్లవేళలా ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి ఆయన పూజ చేసినటువంటి రోజు మూడో రోజు వైశాఖ మాసంలో, అంటే ఎప్పుడూ స్థిరముగా శాశ్వతంగా ఉండేటువంటి ఆయన్ని పూజించడం కాబట్టి జరుగుతోంది కాబట్టి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది అనేటువంటి ఒక విశేషం కూడా చెప్పుకుంటారు. అలాగే సూర్య భగవానుడు పాండవులకి అక్షయ పాత్రని ప్రసాదించినటువంటి రోజుగా కూడా ఈ రోజుకి ప్రాధాన్యత ఉంది. అక్షయ పాత్ర అంటే ఏమిటి? అందులో ఏది తీసిస్తూ ఉంటే అది అలా అందులోంచి వస్తూనే ఉంటాయి. లడ్డూలు అక్షయ పాత్రలో 10 పట్టచ్చు, కానీ 9 లడ్డూలు పూర్తి చేసి 10వ లడ్డు ఇలా తీస్తాడు, మళ్ళీ 10 లడ్డూలు వచ్చేస్తుంటాయి, మళ్ళీ 10 లడ్డూలు, అలా మీకు ఎన్ని లక్షల లడ్డూలు కావాలన్నా వస్తూనే ఉంటాయి. అలాగే ఏది తీసుకుంటే అందులో అన్నీ అందులోంచి అలా వస్తూనే ఉంటాయి. అటువంటిది అందువల్ల ఈ అక్షయ తృతీయ అనేటువంటి పర్వదినానికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఇచ్చారు. అసలు వైశాఖ పురాణం అనేటువంటిది రహస్యంగా ఉండిపోయింది. కార్తీక మాసానికి ఉన్న ప్రాధాన్యత లభించలేదు. అందువల్ల చాలా మందికి వైశాఖ మాస పురాణ విశిష్టత తెలియట్లేదు, చదవాలనే ఆసక్తి ఉండట్లేదు. ఎందుకంటే సుమారు నేను 3000 మందికి ఈ వైశాఖ పురాణం చేరేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక 50, 60, 70 మంది లోపు మాత్రమే వైశాఖ పురాణాన్ని వింటున్నారు. అసలు వైశాఖ మాసంలో ఈ చెయ్యవలసినటువంటి పురాణ శ్రవణం అనేటువంటి దాన్ని కూడా కాస్త పట్టించుకోవట్లేదు. నేను చెప్పిందే అని కాదు, ఎవ్వరు చెప్పిందైనా సరే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం వినడం మంచిదని గ్రహించవలసిందిగా. అందుకని చూస్తున్న కొద్ది మందికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మరొకరైనా మీ వల్ల ఒక ఇద్దరు ముగ్గురు మీకు బాగా ఆత్మీయులైనటువంటి వాళ్ళు ఈ వైశాఖ పురాణాన్ని కనుక వినేటట్టు కనుక మీరు చేసినట్లయితే వారు వినేటట్లు చేసిన ఫలితాన్ని కూడా అదనంగా మీరు పొందుతారనే విషయాన్ని గమనించి మరికొంతమంది పురాణాన్ని వినేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ అక్షయ తృతీయ అనేటువంటి రోజున మనం క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే, ఏ పని చేసినా అక్షయం అవుతుంది అనేటువంటి ఒక మాట చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ రెండు విషయాలు తీసుకోవాలి. మరి ఏ పని చేసినా అంటే మరి చెడ్డ పనులు, పాపపు పనులు అవి కూడా అక్షయం అవుతాయి. కాబట్టి అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా మనం చెడ్డ పనులు, పాపపు పనులు చెయ్యకుండా దూరంగా ఉండడం మంచిది. అందుకని పూజలు, జపము, వ్రతము, నోములు, పారాయణలో ఎక్కువ గడపమన్నారన్నమాట పెద్దవాళ్ళు దూరదృష్టితో ఆలోచించి. కాబట్టి చెడ్డ పనులకు దూరంగా ఉండండి. ఆలోచనలు కూడా చెడ్డ ఆలోచనలు వద్దు, మంచి ఆలోచనలు చేయండి. ఆ మంచి ఆలోచనలే అక్షయం అవుతాయి. అలాగే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలి అనేటువంటి ఒక నియమం ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు. శాస్త్రములలో, పురాణముల్లో అది చెప్పబడలేదు. నిజానికి బంగారాన్ని దానంగా చేయమన్నారు. అలా అంటే ఎవరూ పాటించరు. కానీ ఎంతో కొంత బంగారాన్ని దానం చేయమన్నారు. కాబట్టి బంగారం కొనడం అనేటువంటిది తప్పనిసరి ఐటెం కాదు. మీకు వీలు కలిగి కొనుక్కుంటామంటే కొనుక్కోవచ్చు. అదొక్కటే ప్రధానమైంది కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవి ఏమిటయ్యా అంటే, ముందు అక్షయం చేసుకోదగినటువంటివి ఏమిటి అంటే, అక్షయ తృతీయ రోజున మీరు దేవాలయాన్ని సందర్శించండి, ప్రదక్షిణలు చేయండి చక్కగా.
ఆ ప్రదక్షిణ కార్యక్రమం ఒక్కసారి 3 సార్లు కనుక చేసినట్లయితే మీరు అది అక్షయం అవుతుంది. అనేక సార్లు ప్రదక్షిణ చేసిన ఫలం వస్తుంది. అలాగే నామ జపం చేయండి. ముఖ్యంగా లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను ఈరోజు ఆరాధించాలి, మీ ఇష్ట దేవతలను కూడా. మరి రోహిణీ నక్షత్రంతో కూడినటువంటి తృతీయ వచ్చినప్పుడు చాలా విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన చంద్రుడికి చాలా ప్రీతి కలుగుతుంది. అందువల్ల మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే లక్ష్మీనారాయణులను ఆరాధించాలి. ఈరోజు మరొక విశేషం ఏమిటంటే చందనోత్సవం చేస్తారు. అంటే చందనం అంటే గంధం. గంధం బాగా నరసింహస్వామికి పోస్తారు. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో చందనోత్సవం చేసుకోవాలి. మీ ఇంట్లో నరసింహస్వామి విగ్రహం చిన్నది ఏదైనా ఉంటుందా అంటే సాధారణంగా ఉండదు అందరిళ్లలో. మీ ఇంట్లో గణపతి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా లక్ష్మీనారాయణులు ఉండొచ్చు, విష్ణుమూర్తిది ఉండొచ్చు, లక్ష్మీదేవిది ఉండొచ్చు. ఏదైనా ఒక చిన్న వెండి విగ్రహం కానీ, ఇత్తడి విగ్రహం కానీ, రాగి విగ్రహం కానీ ఉంటే ఆ విగ్రహానికి చక్కగా గంధం అరగదీసి గంధాన్ని పోయండి, చందనోత్సవం జరిపించుకోండి. ఒకవేళ అవేమీ లేవండి మా ఇంట్లో అయితే చక్కగా మీరు చందనోత్సవాన్ని ఒక వృక్షానికి, మారేడు చెట్టు కానీ, రాతి ఉసిరి చెట్టు కానీ, తులసి మొక్కకు కానీ చందనం పూయండి. చక్కగా గడపకి చందనం బొట్లు పెట్టండి. ఈ విధంగా అయినా చందనోత్సవం చేసినట్టు అవుతుంది. జమ్మి చెట్టు కానీ ఏ దేవతా వృక్షాలు ఏవైనా సరే చందనం పూయండి. చిత్రపటానికైనా కొద్దిగా చందనం బొట్టు అలా పెట్టండి. చందనమును దానము చేయడము, చందనముతో పూజ చేయడము, పూజ చేసిన చందనాన్ని బొట్టుగా పెట్టుకోవడానికి అందరికీ పంచడము కూడా ఈ రోజు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. లక్ష్మీ నరసింహస్వామిని ఈరోజు స్మరించుకోవాలి. దగ్గరలో ఆలయం ఉంటే దర్శించుకోవాలి. అది లేదు టీవీలో నరసింహస్వామి స్తోత్రాలు అని పెట్టుకుని నరసింహస్వామిని చేసేటువంటి పూజలు అవి వీక్షించాలి. ఇది తప్పనిసరిగా చేయాలి. దగ్గరలో ఉన్న దేవాలయాలు ఎన్నుంటే అన్నింటికి వెళ్ళండి. అక్షయ ఫలం కదండి మరి. అందువల్ల శివాలయాన్ని దర్శించిన ఫలము మీకు రావాలి, విష్ణాలయాన్ని దర్శించిన ఫలము రావాలి, అలాగే అమ్మవారి ఆలయాన్ని దర్శించిన ఫలము రావాలి. కాబట్టి మీ ఊర్లో ఉన్న దేవాలయాలన్నీ ఒక 10 నిమిషాలు వెళ్ళి రండి. ఇంకా అక్షయ ఫలాన్ని ఇచ్చేటువంటి ఈ కార్యక్రమాల్లో మీరు తప్పనిసరిగా చేయవలసినటువంటిది, ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటివి కొన్ని చెప్పబడుతున్నాయి. అవి బెల్లం పానకం.
శ్రీరామనవమికి మిరియాల పానకం అది ఇష్టంగా, అసలు ప్రతి పూజలోనూ పానకం ఉంటుంది మనకి. ఈ మధ్యకాలంలో మానేశారు కానీ పూజ అంటే వడపప్పు, కాస్త చనివిడి, పానకం, ఈ మూడు ముఖ్యం. కాబట్టి కొద్దిగా మీ వీలుని బట్టి అర కేజీ బెల్లం చేస్తారో, పావు కేజీ బెల్లమే చేసుకుంటారో, కేజీ చేసుకుంటారో, 2 కేజీలు చేసుకుంటారో, ఒక బుట్ట బెల్లమే చేసుకుంటారు, అది మీ మీ యథాశక్తి చూసుకుని ఏం చేస్తారంటే బెల్లము, మిరియాలు, కాస్త ఏలకులు వేసి చక్కగా పానకం తయారు చేసి బెల్లం పానకాన్ని దేవాలయాల వద్ద కానీ, ఏదైనా రహదారుల కూడళ్ళ వద్ద కానీ, మీ ఇరుగు పొరుగు వారికి కానీ, ఎక్కడికి వెళ్ళలేమండి ఎండలో అంటే మీ అపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి వారికి కానీ బెల్లం పానకాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టడం చాలా విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. ఒకరికి కానీ ఇద్దరికి కానీ మీ వీలుని బట్టి భోజనం ఏర్పాటు చేసే అవకాశం ఉంటే భోజనం పెట్టండి. అలా లేదు దద్యోజనం అనేటువంటి ప్రసాదాన్ని తయారు చేయండి చక్కగా. అందరికీ కొద్దిగా దద్యోజనం, కొద్దిగా పానకం ఇవ్వండి, అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మజ్జిగని పంచడం కూడా, పల్చటి మజ్జిగని కాస్త కరివేపాకు, కాస్త అల్లం ముక్క అది వేసి మజ్జిగని పంచిపెట్టడం కూడా ఈ రోజు అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి కార్యక్రమాలుగా చెప్పబడుతున్నాయి. వస్త్రదానం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. దేవాలయాల్లో దేవుడికి నూతన వస్త్రాలు సమర్పించండి. ఎవరైనా పండితులకి వస్త్ర కానుకగా సమర్పించండి. లేదా ఎవరో పేదవారికి ఎవరికైనా వస్త్రం ఇవ్వాలి, కొత్త వస్త్రం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మీకు అనేక వస్త్రాలకు లోటు లేని ఫలము రావాలంటే పాతవి కాకుండా కొత్తది ఇచ్చే ప్రయత్నం చేయండి. తెలుపు అంచు ఉన్నటువంటి తెలుపు రంగు వస్త్రము, అంచులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇవ్వడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడుతోంది. అలాగే గొడుగు, చెప్పులు, అంటే ఏ దానమైనా మీరు ఎన్ని దానాలు చేయగలిగితే అన్నీ ఒక లిస్టు చూసుకోండి. పెరుగు దానం చేస్తాను, ఒక పెరుగు ప్యాకెట్ ఇచ్చేయండి, ఎవరో ఒకరికి అయిపోతుంది పెరుగు ప్యాకెట్. గ్రంథదానం చేస్తాను, ఏదైనా పుస్తకం, భగవద్గీత ఇంకోటో ఏదో ఒక పుస్తకాన్ని తీసుకుని గ్రంథదానం చేసేయండి. ఓ 10 దానాలు లిస్ట్ రాసుకోండి చేయగలిగిన చిన్న చిన్నవి. పెరుగు ఇచ్చేస్తాను, గ్రంథం ఇచ్చేస్తాను, ఏదైనా పండు ఫలదానం చేస్తాను, ఒక పండ, 2 పళ్ళ, 3 పళ్ళ, 3 రకాల పళ్ళ, అది మీ ఇష్టం, మీ ఓపికని బట్టి ఏదైనా పండు దానం అంటే పండు దానం చేసేసేయండి. వస్త్రదానం చేస్తాను, ఒక జాకెట్ ముక్క పెట్టి ఎవరికైనా బొట్టు పెట్టి చక్కగా ఇస్తారా, ఇవ్వండి. మీకు అందుబాటులో ఎవరైనా ఆత్మీయులు ఎవరైనా ఉన్నట్లయితే, పెద్దవారు ఎవరైనా ఉంటే, దంపతులు ఉన్నట్లయితే వెళ్ళి చక్కగా దంపతులు ఇద్దరికి పండు ఫలము ఒక వస్త్రము ఇచ్చి నమస్కారం పెట్టి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకోండి. ఇంత అక్షయ తృతీయ నాడు పెద్ద పూజలు వాటికంటే చేయగలిగినవి విశేషాలు మీకు చెప్తున్నాను ముఖ్యంగా. ఈ విధంగా అక్షయ తృతీయ నాడు మీ శక్తి కొద్దీ ఏ విధానం చేయగలిగితే, గొడుగు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా జౌలు ఇవ్వగలిగితే ఇవ్వండి. అది ఇవ్వలేనండి అంటారు, దాన్ని పక్కన పెట్టండి. పువ్వులు ఇవ్వండి, డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి, కొద్దిగా ఎండు ద్రాక్ష, కొద్దిగా కిస్మిస్, జీడిపప్పు ఇలాంటిది ఏదైనా ఇవ్వండి. అలా కొన్ని కొన్ని ఇవ్వవలసినటువంటివి మీరు జలదానం చేయండి, అన్నదానం చేయండి, పెరుగుదానం చేయండి, నేతి దానం చేయండి. ఇలా మీకు ఏవి లెక్క ఉంటాయి, చిన్న వెండిది రేకు కానీ, వెండి చిన్న చెంచా కానీ ఏదైనా దానం చేస్తాను చేయండి. రాగి పాత్ర, రాగి పంచపాత్ర, ఉద్దరిని లాంటిదో, రాగి చెంచా లాంటిదో చేస్తాంటే అది చేయండి, ఇత్తడి చేయండి. అలా మీ వీలు ఏముంటుందో చూసుకుని వాటిని దానం చేసే ప్రయత్నం చేయండి. ఎన్ని చేస్తే అంత మంచిది అని చెప్పబడుతోంది. కాబట్టి వాటిని తప్పనిసరిగా ఆచరించే విషయం చేయండి. మత్స్య పురాణంలో పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ అక్షయ తృతీయ మహాత్యాన్ని వివరించినట్టుగా చెప్పబడుతోంది. నారద పురాణంలోనూ చెప్పబడుతోంది. అనేక చోట్ల ఈ అక్షయ తృతీయ మహిమను వర్ణించారు. బృహస్పతి చెప్తాడు దేవతలందరికీ కూడా, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు, విష్ణుమూర్తిని ఆరాధించండి అందరూ కూడా, విష్ణువు ప్రీతి చెందితే అక్షయమైన ఫలితాలను మీకు ప్రసాదిస్తాడు అని దేవతలందరూ ఆరాధించి ఫలితాన్ని పొందినటువంటి రోజు. గోసేవ చేయండి, గోవుకి ప్రదక్షిణ చేయండి, ఆలయంలో అభిషేకం అది చేయించండి, ఆలయంలో దేవుడికి పూల మాలలు సమర్పించండి. ఇంకా ఏ లక్ష్మీనారాయణ, మీరు ఒక నామం పలికేటప్పుడు ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనుకోవచ్చు, లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః అనుకోవచ్చు. లక్ష్మీదేవిని నారాయణని కలిపి పలకాలన్నమాట. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనడము అంత కరెక్ట్ కాదు. అంటే ఆ ఇద్దరిని కలిపి పార్వతీ పరమేశ్వరాభ్యో నమః అనుకోవచ్చు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామినే నమః అనుకోండి. చందనోత్సవం జరిగే సమయం మంచి, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మంచిది ఈ మాసంలో. అందువల్ల ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అనుకోండి. ఈ రోజు తప్పనిసరిగా పురాణ శ్రవణం చేయాలట, ఏదో విష్ణు కథను వినాలట, విష్ణు భజన వినాలట, విష్ణు నామం పఠించాలట. అంటే జపము కాని, దానము కాని, అలాగే భజన కాని, స్మరణ కాని, శ్రవణము కాని, ఇవన్నీ అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీరు ఏదో ఒక విష్ణు కథ వినండి, ప్రహ్లాద చరిత్ర వినండి, నరసింహస్వామి ఆవిర్భావ చరిత్ర వినండి, వామనావతారం గురించి వినండి. ఏదో ఒక విశేషంతో కూడినటువంటిది ఒక పావు గంట అరగంట వినేటువంటి ప్రయత్నం చెయ్యండి. అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతోంది. అందువల్ల ఏం చేసినా వ్రతం చేయండి, పూజ చేయండి, భజన చేయండి, నామజపం చేయండి, దానం చేయండి, అన్ని అక్షయమైన ఫలితాలను ఇచ్చేస్తాయి.
రెట్టింపు రెట్టింపు ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. సముద్రములోంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవి ప్రీతికరమైనటువంటి సముద్రంలోంచి వచ్చినటువంటివి ఏవైనా సరే మీరు ఆరాధించవచ్చు. కామధేనువు సముద్రంలోంచి వచ్చింది, గోపూజ చేయండి. ఇంటి దగ్గర ఒక వెండి విగ్రహం లాంటిది ఉన్నా, రాతి ఏదైనా ఆవు ఉన్నా ఆవుకు పూజ చేసినట్టు భావించండి. దగ్గరలో గోశాల ఉంటే గోశాలకు వెళ్ళండి. గోమతి చక్రాలను ఉంటాయి, అవి కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. అలాగా మీరు చక్కగా ఏదైనా నామజపము చేసుకుంటూ ఈ రోజంతా ఉంటూ ఏ పని చేస్తున్నా ఏదైనా విష్ణు సంబంధమైనటువంటిది పారాయణ చేసుకుంటూ రామకోటి వంటిది రాసుకుంటే ఒక పేజీ రాస్తే అది అక్షయం అవుతుంది, అనేక పేజీలు రాసినటువంటి ఫలమునిస్తుంది. కాబట్టి మంచి ఆలోచనతోటి మంచిగా ఉండండి. అలాగే మీ మనస్సు కూడా అక్షయం అవ్వాలి, సద్భావనతో నిండినటువంటి అక్షయ పాత్ర అవ్వాలి మీ మనసు. అంటే ఎవరికో ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని వేల మంది ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఉన్నారు, అందరూ ఏదో ఒక పని చేస్తారు, ఏదో ఒకటి సంపాదించుకుంటూ ఉంటారు. కానీ మనకి తెలిసినటువంటి వాళ్ళు ఏదో అభివృద్ధిలోకి వచ్చేస్తున్నారనో ఇంకోటనో ఇదనో అనేటువంటి భావనతోటి ఉండడం, బాధపడడం అనేటువంటిది ఎప్పటికీ కరెక్ట్ కాదు. మనకు తెలియని వాళ్ళు ఎంతమంది సంపాదిస్తున్నారు ఎక్కడెక్కడో, వాళ్ళందరిని చూసి మనం బాధపడుతున్నామా? కాబట్టి మనం అసూయని విడిచిపెట్టేయండి. అసూయను విడిచిపెట్టేసి మంచి భావనతోటి ఉండి మీ అందరూ కూడా అక్షయ తృతీయ ఫలితాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మంచి విష్ణు కథను వినండి, విష్ణు నామస్మరణ చేయండి. ఓం లక్ష్మీ నారసింహాయ నమః అనేటువంటి విషయాన్ని ఎక్కువగా నామం పలకండి. గంధం అరగదీయండి తప్పనిసరిగా. గంధపు చెక్కను దానం చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ మీకు అక్షయమైనటువంటి శుభ ఫలితాలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మనందరం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.